ఇది చాలా వీడియోస్ చేసినప్పటికీ కూడా ఇది ఎందుకో కాస్త ఇబ్బందిగా ఉంది. బీసీలు ఏ లక్ష్యం కోసమైతే ముందుకు పోతున్నారో ఆ లక్ష్యాన్ని ఇంకా తన మనసులో నింపుకొని చనిపోయిన సోదరుడు ఈశ్వరాచారి విశ్వకర్మ అన్నదమ్ములకి పాదాభివందనాలు. అయ్యా, మీరు తెలంగాణ ఉద్యమంలో కూడా శ్రీకాంతాచారి తన ఆత్మ బలిదానంతో తెలంగాణ వస్తుందని చెప్పేసి భావించాడు ఇవాళ ఈశ్వరాచారి. కానీ దయచేసి చావద్దు. తెలంగాణలో పోరాటమే మన బతుకులకు దిక్కైపోయింది కాబట్టి పోరాడదాం, దయచేసి చావద్దు. ఈశ్వరాచారి కుటుంబం ఒకవైపు పేదరికం, ఒకవైపు నిరుద్యోగం, బీసీల బతుకుల్లో అత్యంత వెనుకబడ్డ బీసీల బతుకు, ఇవన్నీ కలిసి ఇవాళ ఈశ్వరాచారి తన బలిదానంతో ఈ జీవితాల్లో ఏమైనా మార్పు వస్తాయని చెప్పేసి ఆశించి ఉంటాడు. తీన్మార్ మల్లన్న వీళ్ళ కుటుంబానికి అప్పటికే భరోసా ఇచ్చి నేను ఉన్నానని చెప్పేసి మాట ఇచ్చిండు. అన్నకు నమస్కారం. దయచేసి ఎందుకు చావాలి మనం అసలు? తెలంగాణలో 1200 మంది చచ్చిపోతే ఈ తెలంగాణ ఎవని పాలైంది? ఇవాళ బీసీల కోసం చావడం కోసం కాదు కదా, బీసీలు అన్ని రకాల్లో అన్ని రంగాల్లో ముందుకు పోవాలని చెప్పేసి మనం ఫైట్ చేయాలి. దయచేసి ఆత్మహత్యలకు ఎవరు ప్రయత్నించొద్దు. వీటన్నిటికీ ప్రధాన కారణం నేను ఏదో ఒకటి చెప్పదలుచుకున్నా. ప్రధాన కారణం ఏంటంటే ఈ బీసీ జెండా పట్టుకొని ఈ బీసీ జెండాను బీసీ నినాదాన్ని వాడుకుంటున్న బీసీ దిక్కుమాలిన నాయకులు, మీరు ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోండి. ఇప్పటికైనా మీ పాదాభివందనాలు చేస్తాం మేము. ఇక బీసీ ఉద్యమాల్లో ఇక చావుల దాకా వచ్చింది కథ. ఇప్పటికైనా మీరు మారండి, మీ పార్టీలను వదలండి, మీ పార్టీ పదవులను వదలండి. తక్షణమైతే.